ఆ చర్చి కావు. ఒక అతను మొన్న ఒక పాస్టర్ ఫోన్ చేశాడు, ముండ్లమూరు నుంచి ఒక పాస్టర్ ఫోన్ చేశాడు. దాదాపు 10 సంవత్సరాలు అక్కడ కష్టపడుతున్నాడు. ఒక కుటుంబాన్ని కంటికి రెప్పలాగా పరిచయం సహకరించాడు ఆ వ్యక్తి. వాళ్ళు ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు. దాదాపు 10 సంవత్సరాల నుంచి నమ్మకంగా ఏ కూటమైనా ఈ పాస్టర్ గారితో పెట్టించుకుంటారు. ఈయన విశ్వాసులాలు వాళ్ళ రక్షణలోనికి వాళ్ళు వ్యక్తిగతంగా అన్ని సహకారం చేసుకుంటూ ఆ పాస్టర్ నిలబడ్డాడు. ఒక సంవత్సరం క్రితం సడన్గా వేరే చర్చి కాడ కనబడ్డాడట. వాళ్ళ పాస్టర్ గారు అందట, అయ్యో మన బిల్లివారు అక్కడ కనబడ్డాడని. ఏమవుతుంది, మనకు చర్చి లేదు కదా అందుకని రాలేదేమో అడిగి వెళ్తున్నాడు. అడిగారట. అడిగితే, అయ్యా మనకు చర్చి లేదు కదా అయ్యా, చర్చి లేదు కదా కనుకనే మనం చర్చి కట్టుకున్న ద్వారా అక్కడికి వెళ్తాను. నేను అంటాను, చర్చి కట్టు అక్కడికి వెళ్ళేదేంది అసలు? నేను అంటాను, అసలు దేవుని మందిరం మనం నిలుపుకోవాలి. నేను నీ విశ్వాసి, నా వంతు సహాయం చేస్తానయ్యా, నేను ఉద్యోగం చేస్తున్నా, నా వంతు సహకారం చేస్తా, అంత కావాలితే చిన్న కమిటీ హాల్ తీసుకుందాం, అదికి ఆడ ప్రార్థన పెడదాం అని చెప్పాల్సిన విశ్వాసి మనకు చర్చి లేదు కదయ్యా అందుకని అటు పోతున్నాలే అన్నాడట. సరైన కామ అయితే మన బాప్తిజాలు సిద్ధమయ్యారు. ఆ పాచకను మంచిగా ఉసురు కొలిపాడు, నూరు పోసాడు. బాప్తిజం సిద్ధమైతే అసలు ఆ రోజంతా ఇద్దరు సేవకులు ఏడుస్తూ నాకు ఫోన్ చేశారు, అన్న ఎట్టు జరిగింది? నేను అన్నాను, భయపడొద్దు, కలవరపడొద్దు, మీ కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. ఆ ముళ్ళమూరులో మీరు ఎంత కష్టపడుతున్నారో అది దేవుడు చూస్తున్నాడు, మీరు బాధపడొద్దు. ఇవన్నీ మనకు అనుభవాలు, ఇవన్నీ అనుభవాలు, ఇవన్నీ అనుభవాలు. మీరు కావాలని చర్చి కట్టుకోకుండా లేరు, మీకు ఆ సదుపాయాలు చిక్కక విశ్వాసంతో సేవ చేస్తున్నారు. విశ్వాసులు సక్రమంగా మీకు సహకరించక ఒక నిలువైన స్థలం లేదు. ప్రార్థన చేయగా ఒక అధికారి స్థలం ఇస్తే ఆ స్థలంలో మందిరం ప్రయత్నాలు చేస్తున్నారు. కనీసం మరి ఆ మందిరానికి సహాయం చేయాలిగా. సరే మనకు స్థలం ఇచ్చారు కదయ్యా, ఆడు మందిరం కట్టుకుందాంలే అని అసలు అది కూడా లేదు. కొంతమంది మందిరం లేదు. నేను అంటాను, నువ్వు చెట్టు కింద నిలబడ్డా కూడా దేవుడు దిగి వస్తాడు అక్కడికి. రాడా? రాడా? రానని చెప్తాడా? మరి ఏ రకమైన విశ్వాసం? నేను అంటాను, ఎంత దారుణం అండి. దేవుని అడ్డం పెట్టుకొని బతకడం నేర్చుకుంటున్నారు విశ్వాసులు. మనం అలా ఉండకూడదు. మనం దేవుని కొరకు బ్రతకాల్సిన వారంగా ఉండాలి. అది దేవుడు మెచ్చుకునే అనుభవం. దేవుడు నొచ్చుకుంటే అది ఆశీర్వాదం కాదు. కొంతమంది మాది చిన్న పాకండి, అందుకనే ఆడకి ఎల్లబుద్ధి కావట్లే, అక్కడ జనం బాగా వస్తున్నారండి, ఇసుకే తిర్రాలి, ఇసుక మొహం దానా, ఇసుకే తిర్రాలంట, మూతి పళ్ళు రాళ్ళు బిగేవాళ్ళు లేక. ఏం భక్తి నేర్చుకుంటున్నావు నువ్వు? నువ్వు పరలోకం వెళ్ళాలనుకుంటున్నావా లేకపోతే దేవుని అడ్డం పెట్టి బతికేస్తున్నావు? నేనంట కొంతమంది ఉంటారు, మన పల్లెటూరులో లేరులే, పల్లెటూరులో కూడా తగలాడుతున్నారు. నెలకు ఒక చర్చికి పోతారు, వారంకి ఒక చర్చికి పోతారు.
అసలు ఆ మొక్కని ఏడబీకి ఆడబీకి ఆడబీకి నాటు, అది ఎదిగినా కాయలు కాయదు, గొడ్డు మోద్దు అవుద్ది. లెక్క చెప్పవలసిన వారికి నేను పని చేయాలి, లెక్క చెప్పవలసిన వ్యక్తిగా నువ్వు భక్తి చేయాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీకు నాకు ఎదురెవడున్నాడు? దేవుడు. నాకు డైలాగులు చెప్పొచ్చు, నువ్వు దాటిపోయిన డైలాగ్ చెప్పొచ్చు, కానీ దేవుని నిలబడినప్పుడు డోలు డోలు కడతాడు నీకు. జాగ్రత్త. చాలా మంది చిన్న చిన్న సేవకులు బాధపడుతున్నారండి. ఈరోజు తిమింగలం చేపలు మింగినట్టుగా చాలా మంది సేవకులు తోటి సేవకులు సంఘాలు మింగేస్తున్నారు. యాడ్ నుంచి వస్తున్నారు జనం అంటే నేను వాళ్ళు విమర్శించట్లేదు. బొత్తిగా సువార్త అందని ప్రజలకు వెళ్ళి సువార్త చేయి, వాళ్ళ రక్షణ నడిపించు. చాలా మంది ఉన్నారు. అది కాకుండా పాము పాము తిన్నట్టుగా, చేప చేప మింగినట్టుగా ఈరోజు సేవకులు మేమేం చేస్తున్నామంటే మాకున్న సౌలభ్యాన్ని బట్టి మిగతా వాళ్ళని మేము దోచుకునే పరిస్థితి అయిపోతున్నాం. దోచుకునేవాడు దొంగ దొర చెప్పండి. చెరువులో గేలం వేసేవాడు చేపలు పట్టేవాడు, బుట్ట గేలం వేసేవాడు సేవాపేటికి మోహవాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇంతకు మించిన డైలాగ్ మనం చెప్పలేమేగా, మీరే కొత్తగా రాసుకోవాలిగా. అంతే, క్రమం లేదు సార్ సంఘాల్లో. దేవాలయం కంటే గొప్పవాడు ఉన్నాడు. పెద్ద పెద్ద మందిరాలు విలాసవంతం కట్టబడతాం, మంచిదే. ఒకప్పుడు మందిరాలకు ప్రాధాన్యత లేదండి. మందిరం ఇప్పుడు పెద్ద పెద్ద స్టేడియంస్లా కట్టేస్తున్నాం, మంచిదే, కట్టడం తప్పేం కాదు. కానీ దాన్ని సెంటర్ చేయొద్దు. ఒక్కసారి మా మందిరానికి వచ్చి మా గోడను చూడు ఎంత బాగుందో, what a wonderful structure, what a wonderful construction. ఆకర్షణ, ఆకర్షణ అన్నది మందిరంలోనో మనిషిలోనో కాదు, దేవుని వాక్యంలో నిలవాలి. దేవుని వాక్యాన్ని ఆకర్షిస్తే నువ్వు నిత్యత్వంలోనికి వెళ్తావు. నువ్వు దేని చేత ఆకర్షించబడుతున్నావో చాయిస్ is yours today. నిర్ణయం నీదే. సేవకుని బట్టా మందిరాన్ని బట్టా? కాదు కాదు కాదు. నీ ఆత్మ రక్షణ కొరకు ప్రయాసపడే దైవజనుడు నీ ఎదుట ఉంటే ఆ సేవకుడి ప్రయోజనం కొరకు నిలబడు. ఓ పెద్ద సేవకుడు మంచిగా వాడబడుతున్న దైవజనుడు జంగారెడ్డి ప్రాంతంలో కోటలు పెట్టాడు. వేలల్లో తరలి వచ్చారు. టీవీ స్పాన్సర్లు అడిగాడు. స్పాన్సర్లు పెడితే, స్పాన్సర్ వస్తే, స్పాన్సర్ చేస్తే నాతో ఫోటో, మెమెంటో అన్న కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. బుట్టాయిగూడెం అనే ప్రాంతంలో ఒక దైవజనుడు కంజర పట్టుకుని ఎప్పుడు కూడా కంజర కొట్టుకుంటా వీధి వీధి తిరుగుతూ సేవ చేస్తాడు ఆ పాస్టర్ గారు. వీధి వీధి తిరుగుతూ సేవ చేస్తాడు ఆ పాస్టర్ గారు, కంజరు కొట్టుకుంటూ.
ఆయనకి దగ్గరకు వచ్చే విశ్వాసి ఈ మీటింగ్ పోయి స్పాన్సర్ చేసింది 10,000. ఇంట్లో మెమంటో ఒక ఫోటో. నేనంటాను తప్పేం కాదు. మరి నీ కొరకు కష్టపడే సేవకుడి సంగతి ఏంది? ఇంట్లో నా అమ్మకు బోబెట్టకుండా పక్కింటి పినికి బోబెడితే నీవెవడురా? నేనేమనాలా? ఇంట్లో తల్లికి బోబెట్టకుండా పక్కింటి పిన్నమ్మకు బోబెడితే నీవెవడివి? నేనేమనాలి? కన్న తల్లి నకనకలాడుతుంటే ఆమెకు అన్నం పెట్టకుండా పక్కింటి పినికి బోబెట్టి బడాయి కోతలు కూసావంటే నీకు నిన్ను చెప్పుతో కొట్టిన సిగ్గురాదు నీకు. ఎంత దారుణం అండి. మా స్వలాభాల కొరకు మేము ప్రయత్నాలు చేస్తే, లెక్క అప్పగించవలసిన బాధ్యత లేని వ్యక్తులు మేము పనిచేస్తే రేపు నష్టపోయేది మీరు, మేమే. లెక్క పత్రం లేకుండా భక్తి చేయొద్దు. దేవునికి లెక్క చెప్పవలసిన వానిగా మనం భక్తి చేయాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇది క్రమం, ఇది ఉపదేశం, ఇది దేవుని నీతి, దేవుడు నియమించిన నిబంధన, దేవుని పద్ధతి, దేవుని క్రమం. ఈ క్రమబద్ధీకరణ విశ్వాసం వస్తేనే ఆ వ్యక్తి సంపూర్ణతలోకి రాగలడు. యోనా కంటే గొప్పోడు దేవాలయం కంటే గొప్పోడు ఇక్కడున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అమ్మో, నువ్వు వెళ్ళే మందిరం చిన్నదవ్వచ్చు. చీపుగా ఆలోచించి మందిరాన్ని విడిచి ఓరకని బయట బయట తిరక్క, నీవు వెళ్ళే మందిరానికి అంటకట్టబడి బ్రతుకు. నువ్వు ఎంతగా సహాయం చేయవు అంతగా సహాయం చేయ దేవుని సేవకుడికి. మీరు చక్కగా మీ సేవకుడు అండగా నిలబడితే మీ సేవకుడే కడతారు ఒక అద్భుతమైన మందిరం. చాలా సంవత్సరాల నుంచి రేకులేనండి, అవి పగిలి టోకో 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 అని సౌండ్లు వస్తున్నాయండి. మా పార్టీ గారు పట్టించుకోడు, అటు పట్టించుకుంటాడు. మరి నువ్వు ఇచ్చిన డబ్బులన్నీ తిని ఊరి మీద పడి తిరుగుతుండ అయ్యా. ఇవ్వడానికి మనసు రాని శాతగాని మంద శాతగాని మాటలు మాట్లాడకూడదు మనం. ఇది దేవుని సేవ, దేవుని పని, దేవుని ఇల్లు. మనం దాన్ని ఘనంగా ఎంచి నడిచినప్పుడే మనం దీవించబడతాము. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక జాగ్రత్త. నువ్వు చెట్టు కింద ఉన్నా, పూరి పాకలో ఉన్నా, రేకుల కింద ఉన్నా, ఒక పెద్ద అంతస్తు కలిగిన పెద్ద మందిరంలో ఉన్నా, ఎక్కడున్నా యేసు ప్రభువు వారు ప్రత్యక్షమవుతాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవాలయం కట్టిన సొలొమోనుతో దేవుడు అంటారు, సొలొమోన్, నువ్వు కట్టిన దేవాలయం నాకు సరిపోద్దా, నేను ఉండగలను అన్నాడు.
భూమి నా పాదపీఠం, ఆకాశం నా సింహాసనం. మరి అంత పెద్ద కాలు ఏడైతే ఆడ సరిపోద్ది ఈ మందిరం? అంత పెద్ద కుర్చీ ఏడైతే మొత్తం రేగులు ఎగిరి ఏడ చూస్తాం మనం. పట్టుద్దా అంటే అర్థమైందయ్యా అంటే ఎందుకు చెప్పాడు తెలుసా? కట్టొద్దని కాదు, నువ్వు మందిరం మీద ఫోకస్ పెట్టి పెద్ద మందిరం కట్టి అసలు మాదే గొప్ప మందిరం, మాదే పెద్ద మందిరం అని మురిసిపోతే అక్కడ యేసు ప్రభు ఉండరు అయ్యా అని చెప్తున్నాడు ఆయన. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.